కుసుమహర కుసుమహర కుసుమహర. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం సుకుమార కుసుమహర కుసుమము. సమర్పణ పూజ్యశ్రీ పెండ్యాల కనకలతమ్మ గారు. శ్రీ హరనాథ మహాప్రభుని అవ్యాజ కరుణా విశేషం చేత శ్రీ హరనాథ మహాప్రభుని భజించే ప్రతి వ్యక్తి ఆపద్బాంధవే అన్న ఒక చక్కని భావం కలుగుతూనే ఉంది. శ్రీ హరనాథ మహాప్రభుని పేరుతో ఉన్న కొట్టు కానీ గృహం కానీ కనబడితే ఇది నా శ్రీహరనాథ మహాప్రభు నివాసం కదా అని ప్రాణం లేచి వస్తుంది. శ్రీహరనాథ మహాప్రభుని చిత్రం కల లాకెట్టు ధరించిన వ్యక్తి అపరిచితుడైనప్పటికీ ఆత్మబంధువులాగే కనబడతాడు. ఇట్టి ప్రేమ సంబంధాన్ని శ్రీహరనాథ మహాప్రభు తన అదృశ్య రూపంతో సమకూరుస్తున్నా శ్రీహరనాథ మహాప్రభుని ఉనికిని మనం గ్రహించలేకపోతున్నామా అని ప్రశ్నించుకోవాలి. శ్రీహరనాథ కుటుంబానికి శ్రీహరనాథుడే నాయకుడు. ఒక వృక్షానికి పెక్కు శాఖలున్నట్లుగా శ్రీహరనాథ భక్తి వృక్షానికి పెక్కు శాఖలున్నాయి. అవి లోకోపకార సంబంధమైనవే. శ్రీహరనాథుని ఆశయాలను పూర్తి చేయడానికి ఈ శాఖలలో ఏదో ఒక దానిని పట్టుకొని ప్రతి వ్యక్తి కర్మక్షేత్రంలో దూకుతూ ఉంటాడు. అందువలన అందరం ఏకకుటుంబం వ్యక్తులమని, అందరం భిన్న భిన్న ఉద్యమాలలో ఉన్నా ఆ వృక్షానికే సేవ చేస్తున్నామని భావించుకొని సోదరభావంతో ఈ మహావృక్షం తన వ్రేలతో భూమినంతటినీ శాఖలతో ఆకాశాన్నంతని ఆక్రమించుకునేటట్టు ఈ వృక్షశాయకై ప్రవేశించే సర్వజీవకోటికి రక్షణ చేకూరేటట్టు పాటుపడుతూ శ్రీ హరనాథ విరాట్ స్వరూపం ఆచంద్ర తారకంగా నిలబడటమే ఏకైక లక్ష్యంగా ఉండాలి ప్రతి హరనాథ భక్తునికి కూడా. శ్రీ హరనాథ మహా ఆయన లేఖలను పఠించడం హృదయానికి పంచభక్ష పరమాన్నాలతో లభించిన భోజనంగా, ముఖ్యంగా మనస్సు కలతబారినప్పుడు ఈ లేఖలు ఇచ్చే మనశ్శాంతి ఒక విధమైన ఉత్సాహం చెప్పలనివి కానిది. ఇది ఉపదేశపూర్వకంగా ముఖాముఖిని చేసిన బోధలైతే మనకి దొరికేవి కావేమో. శ్రీ హరనాథ మహాప్రభు దూరాన నుండి ఆర్తజనానికి లిఖితపూర్వకంగా ఇచ్చినవి కావడం చేత ఆ సౌరభం అలా నిలిచిపోయింది. ఇవి అయినా ఆయన అసంఖ్య జనావనికి వ్రాసిన వానిలో కొన్ని మాత్రమే ప్రకటింపబడ్డాయి. అయినా మనం ఎంతో భాగ్యవంతులం. శ్రీ హరనాథ మహాప్రభుని లేఖల ఎడల ఏమాత్రం అశ్రద్ధ చూపకూడదు. అవి ఆకలి కొన్నప్పుడు అన్నం పెట్టే అక్షయ పాత్రలు. చాలా భద్రంగా కాపాడుకొని ఏకాంతంగా మనస్సు వాని మీద ఉంచుకొని చదవాలి. అందుచేత ఈ అమూల్యమైన లేఖల ప్రేమధనాన్ని ప్రాపంచిక ధనం కంటే ఎక్కువగా చూచుకొను శ్రీహరనాథ మహాప్రభు ప్రసాదంగా దాచుకోవాలి.
ఈ లేఖలలో పొందుపరచిన మధుర భావానందాన్ని మనమే కాక ఇతరులకు కూడా పంచాలి. ఎంత పంచితే అంతకు రెట్టింపుగా మనకు శ్రీహరనాథుని ప్రేమధనం వృద్ధి చెందుతుంది. మరి ఇతరులకు ఎలా పంచాలి? దీనికి కూడా శ్రీహరనాథ మహాప్రభువే నర్మగర్భముగా సూచించారు. అది ఎలా సాధ్యమంటే, మన ఇండ్లకు మన కొరకు వచ్చిన వారికి ఇచ్చే ఆతిథ్యంలో ఇది కూడా ఒక సేవగా ఎంచుకోండి. అవసరం అనిపిస్తే ఈ విషయం నాకు బోధపడలేదు, కొంచెం విడమర్చి చెప్పున ఆయన అని వచ్చిన వారికి తీరికను అనుసరించి ఏమీ తెలియనట్లు కూర్చొని వారిచే ఏదైనా ఒక లేఖలోని కొంత భాగాన్ని చదివించి వారి విశ్లేషణను తెలుసుకోవాలి. ఇది ఉభయతారకం. ఈ శ్రీహరనాథ మహాప్రభువును గూర్చి ఏమిటని ఈయన భగవంతుడా అని, అవతారమూర్తి ఎలా అవుతాడు అని, రామకృష్ణాదులుండగా ఈయననే ఎందుకు పూజించాలి అని అడిగి తర్క వితర్కాలు పెంచే వ్యక్తులకు ఏమీ బదులు చెప్పకుండా, నాయనా నీవు తెలుసుకోవాలని తీవ్రమైన కోరిక ఉందా అని అడిగి వారు అవును ఉంది అన్న పిదప ఈ లేఖల గురించి మీ హృదయానికి హత్తుకున్న భావ తరంగాల నుండి కొన్నింటిని వారికి తెలిపి మీ అనుభూతిని పంచుకొని వీనిని బట్టి శ్రీహరనాథమూర్తి ఎవరో, అట్టి వాని ఎడల మనం పెట్టుకోవలసిన భావం ఏమిటో, ఆచరించవలసినది ఏమిటో, ఆయనకి మనం ఏ స్థానం ఇవ్వాలో నీవే నిర్ణయించుకోమని చెప్పండి. అదే చక్కని ఉపాయం. అనవసర వాగ్వివాదాలలో దిగకండి. శ్రీహరనాథమూర్తి వంటి సేద్యకాడు కారుడు మరొకడు కనబడడు. ఎటువంటి నేలనైనా చక్కగా సస్యశ్యామలం చేయగలని సిద్ధహస్తుడు. ఎడారి ప్రదేశంలో అమృతవృష్టి కురిపిస్తాడు. మంచి బీజాలను చల్లి ఎప్పటికప్పుడు దోహదం చేస్తూ ఈ ఋతువా ఆ ఋతువా కాన కాకుండా ఎల్లకాలం పుష్పించి ఫలించే ఔషధాలను తయారు చేసే నేర్పు ఆయనలోనే ఉంది. ఆ విషయంలో ఆయన నిర్ణుతుడు. మూర్తిభవించిన జీవశక్తి. జడ పదార్థాలకు కూడా చైతన్యం ప్రసాదింపగలిగి రూపొందించిన చైతన్యం. ఒకప్పుడు శ్రీహరనాథుడు తన భక్త పరివారంలో కూర్చొని ముచ్చటిస్తూ తాను కూర్చుంటకు పరిచిన చాపకున్న ఒక చిన్న పీచుని తెంపినాడట. అది సాధారణంగా మనమేదో ఆలోచిస్తూ చేసే పని. కానీ శ్రీహరనాథ మహాప్రభువు పైననే దృష్టిని మనస్సును పెట్టుకొని కూర్చున్న భక్తులు శ్రీహరనాథ మహాప్రభువు చేస్తున్న ఈ పనిని కూడా తదేక నిష్ఠతో చూస్తున్నారట. శ్రీహరనాథ మహాప్రభువు అట్లే కొసముక్కను భూమి మీద వదిలి దాని వంకే దృష్టిని ఉంచి దానికి టీ ఇమ్మన్నాడట. అక్కడ ఉన్న ఒక భక్తుడు ఒక చెంచా టీ దాని మీద పోసినాడట. వెంటనే ఆ కొసముక్క ప్రాణం పొంది ప్రాణదానం పొంది ఒక విచిత్రమైన పురుగై జరజరా పాకుతూ పోయిందట.
నిజంగా ఈ సృష్టిలో జడ పదార్థం లేనే లేదు. శ్రీ హరనాథ మహాప్రభుని వాక్కు నిర్వివాదం. కృష్ణ బృందావనంలో జడ పదార్థం లేదట. ఆ వేణుగాన ప్రభావం వలన ప్రతి పదార్థము సచేతనమేనట. శ్రీహరనాథ మలయమారుత స్పర్శ చేత, శ్రీహరనాథ అమృత ధార చేత, శ్రీహరనాథ కృపీవల కృషి చేత, శ్రీహరనాథ కృషివల కృషి చేత మోడులు చిగురిస్తాయి, పాషాణాలు కరుగుతాయి. ఆ లేఖిని మురళి తన జీవగానంతో ఈ చోటు ఆ చోటు అనకుండా దశ దిశలా వ్యాపిస్తోంది. అది యోగ్యత యోగ్యతలెన్నకుండా అందరికీ లభ్యం అవుతుంది. ప్రతి జీవికి కర్తవ్యాన్ని సూచిస్తుంది. అన్ని హృదయాలలోనూ మ్రోగి ప్రతిధ్వనులు తెప్పించడానికి అమోఘ ప్రయత్నం చేస్తుంది. ప్రతి హృదయం నుండి అంత చక్కని ధ్వనులు వచ్చే వరకు అది విశ్రమించదు. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.